హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు కొత్త రూల్, ఇకపై ఈ ఫామ్ తప్పనిసరి. ఫామ్ ఏంటి, ఎప్పటి నుంచి అమలు, ఎలా నింపాలి, దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్కి అయితే వస్తాయండి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెద్ద వార్త. చాలామంది పదవీ విరమణ పొందిన తర్వాత ప్రభుత్వం అందించే పెన్షన్ సహాయంపై ఎక్కువ ఆధారపడి ఉంటారు. కేంద్ర ప్రభుత్వ సంస్థలు లేదా కార్యాలయాల్లోని పనిచేసే పదవీ విరమణ పొందిన ఉద్యోగులు ఇకపై పెన్షన్ అందుకోవడానికి తప్పనిసరిగా ఫామ్ సిక్స్ ఏని నింపాల్సి ఉంటుందని నిర్ణయించబడింది. ఈ ఫామ్ను ఈ H R M S two point zero portal ద్వారా మాత్రమే ఆన్లైన్లో పూ పూరింపవచ్చు. పెన్షన్ ప్రక్రియలో ఈ కొత్త నిబంధన నవంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి దేశంలో అమల్లోకి వచ్చిన విషయం ఇప్పటికీ చాలా మందికి తెలియదు. ఇక్కడ ఉద్యోగులు ఇకపై పదవీ విరమణ పొందిన తర్వాత కాగితంపై సమర్పించే దరఖాస్తులు స్వీకరించబడవు. పర్సనల్ పబ్లిక్ గ్రీవెన్స్ పెన్షన్ల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని పెన్షన్ అండ్ పెన్షనర్ల సంక్షేమ శాఖ జారీ చేసిన నోటిఫికేషన్లో ఇది వెల్లడించబడింది. గతంలో పెన్షనర్లు తమ దరఖాస్తును ఫార్మాలను కాగితాలపై పూరించేవారు. అయితే ప్రస్తుతం భారత ప్రభుత్వం అన్ని శాఖల్లోనూ పారదర్శకతను, వేగాన్ని పెంచేందుకు డిజిటలైజేషన్ ప్రక్రియను అందుబాటులోకి తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. దీనికి కారణం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల నుండి పదవీ విరమణ చేసిన ఉద్యోగుల పెన్షన్ కోసం ఆన్లైన్ పెన్షన్ ఫామ్ను పూరించాలి. దీనికి సంబంధించి నవంబర్ నాలుగున రెండు వేల ఇరవై నాలుగున జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం నవంబర్ పదహారు నుంచి అందుబాటులోకి వచ్చింది. పదవీ విరమణ చేసిన ఉద్యోగుల సౌకర్యార్థం సరళీకృత పెన్షన్ కోసం ఫామ్ సిక్స్ ఏ రూపొందించబడింది. ఫామ్ ఆరు ఎనిమిది నాలుగు మూడు ఏ ఫామ్ వన్, ఫామ్ తొమ్మిది ఎఫ్ఏఎం జీరో ఆప్షన్ ఫామ్లను కలపడం ద్వారా దీనిని రూపొందించారు. దీనికోసం సిసిఎస్ పెన్షన్ రూల్స్ రెండు వేల ఇరవై ఒకటిలో రూల్స్ యాభై మూడు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవైలో మార్పులు చేయబడ్డాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల పదవీ విరమణ కోసం ఈ పెన్షన్ ఫామ్ సిక్స్ ఏ భవిష్య లేదా ఈహెచ్ఆర్ఎంఎస్ పోర్టల్లో ఏకీకృతం చేయబడింది. భవిష్య పోర్టల్ అనేది పెన్షన్ పెన్షనర్ల సంక్షేమ శాఖ చొరవ. ఇది పదవీ విరమణ పొందుతున్న ప్రభుత్వ ఉద్యోగాలకు వారి పదవీ విరమణ రోజునే అన్ని బకాయి చెల్లింపులు, పెన్షన్ చెల్లింపు ఆర్డర్లు అందేందుకు రూపొందించబడింది. పెన్షనర్లకైతే మరో కొత్త రూల్ అయితే వచ్చిందండి. ఇకపై ఈ సిక్స్ ఏ ఫామ్ని అయితే తప్పనిసరిగా పెట్టాలని చెప్పి చెప్తున్నారు. సో ఎప్పటికప్పుడు మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.